హాయ్ హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome back to our channel Devi Paramesh vlogs అండి. ఈరోజు వీడియోలో ఆల్రెడీ తమ్మునేలు చూసే ఉంటారు కదా, ఆడవాళ్ళు లేకపోతే జెంట్స్ హౌస్ని ఏ విధంగా ఉంచుతారో. మా ఇంట్లో అయితే మా ఆయన నీట్గానే ఉంచుతారు, కానీ gas stove next washing machine ఒకటి పని చేయకపోవడం వల్ల బట్టలన్నీ అలా వదిలేయడం, అలా కొంచెం చిందరవందరగా చేసేసారు. ఈ ఫిఫ్టీన్ డేస్కి అయితే మా హౌస్ ఎలా ఉందంటే అసలు రాగానే నాకు ఏం చేయాలో తెలియలేదండి, అంత చండాలంగా అయితే అయిపోయింది. సో నేను వచ్చి ఈ హౌస్ని ఏ విధంగా నార్మల్గా క్లీనింగ్స్ అన్నీ ఏ విధంగా చేసుకున్నానో మీకైతే చూపించేస్తాను. సింక్ నిండా సామాన్లు ఉండేయండి, వచ్చి రాగానే సామాన్లు అన్నీ క్లీన్ చేసేసుకొని కుకింగ్ అయితే చేసేసాను. సో ఈ విధంగా చూసారా, స్టవ్ దగ్గర అంతా ఎంత నీట్గా చేశాను. కానీ నేను వచ్చేసరికి అయితే ఎంత చండాలంగా ఉందంటే అంత చండాలంగా ఉందండి హౌస్ అయితే. సో ఈ విధంగా అయితే నేను హౌస్ని అయితే రెడీ చేసేసుకున్నాను. మళ్ళీ మనకి యాజ్ యూజువల్గా లేడీస్కి ఎప్పుడు లాగా ఉంటేనే కదండి ఏ వర్క్స్ అయినా చేసుకోవాలనిపిస్తుంది. సో నేనైతే హౌస్ని అయితే ఈ విధంగా అయితే రెడీ చేసేసాను మళ్ళీ. ఓకే గాయస్, ఎలా ఏ విధంగా ఉందో, బట్టలు ఏ విధంగా వెతికానో మీకు ముందు వీడియోలో చూపిస్తాను. చూడండి సింక్ నిండా ఎలా ఉంచాడో వచ్చేసరికి చాలా అంటే చాలా చండాలంగా చేసేసారు. ఈ జెంట్స్ ఉంటే ఇంటి ఇల్లు ఎంత చండాలంగా ఉంటుందని అసలు అనుకోలేదు. స్టవ్ స్టవ్ చుట్టూ ఎంత చండాలంగా అయిపోయిందో. నాకు క్లీనింగ్స్కి టూ డేస్ అయినా సరిపోదు, నాకు మాత్రం చాలా టయర్డ్గా ఉంది. ఎందుకంటే ఇన్ని పనులు చూసి తలనొప్పి అయితే వచ్చేస్తుంది. సో ఇవన్నీ క్లీన్ చేసుకునేసరికి ఎంత టైం పడుతుందో చూడాలి. క్లీనింగ్ పర్పస్ చూడండి ఎలా ఉందో. అసలు ఆడవాళ్ళు లేకపోతే ఇల్లు ఎంత చండాలంగా అవుతుందని అస్సలు తెలియదు. చాలా అంటే చాలా చండాలం చేసేసారు. అయినా ఒకటే రెండు రోజులు కాదులేండి, ఏకంగా నేను టెన్ ఆర్ ఫిఫ్టీన్ డేస్ ఉండిపోవడం వల్ల చాలా అంటే చాలా చండాలం అయిపోయిందండి హౌస్. డబల్ పనులు అన్నీ అయ్యాయి నాకు ఈరోజు. సో తప్పదు కదా లేడీస్కి, ఇవన్నీ కామన్ కదా. సో ఇవన్నీ అయితే చేసుకోవాలి. మీ ఇంట్లో కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ ఎవరికైనా ఎదురైతే నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేసాను ఫ్రెండ్స్. సో చాలా అంటే చాలా చండాలం అయిపోయింది. ఇంకా నెక్స్ట్ మనకు వినాయక చవితి వచ్చేస్తుంది కదా, ఎట్లాగో క్లీనింగ్స్ చేసుకోవాలి. మళ్ళీ అవన్నీ ఇంకా టుమారో నుంచి స్టార్ట్ చేయాలి అవన్నీ. ఈ రోజుకైతే ఎలా ఇప్పుడు ముందు స్టవ్ అంతా క్లీన్ చేసేసుకొని సామాన్లు అన్నీ అయితే క్లీన్ చేసేసాను. ఇంకా నెక్స్ట్ ఇవి తోమాలి కూడా, సో అవి కూడా తోమేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా బట్టలను అయితే అన్ని నానబెట్టేసుకొని మా ఆయన ఏం చేశారంట, నిన్న మార్నింగ్ వాషింగ్ మిషన్ పనిచేస్తుందని చెప్పేసి వాషింగ్ మిషన్ వేస్తే స్విచ్ ఇరిగిపోయింది. సో సర్ఫ్ బట్టలు అన్నీ దాంట్లో ఉండిపోయాయి. ఈరోజు వచ్చిన వెంటనే బట్టలన్నీ నానబెట్టేసుకొని ఈ విధంగా అయితే వాషింగ్ అయితే చేస్తున్నాను. నేను ఎలాంటి బట్టలైనా గంటలో అయితే ఉతికి పడేస్తానండి. బ్రష్ కొట్టడం, బాదడం అలాంటి పనులు అయితే చేయరు. నీట్గా సబ్బు పెట్టేసి టప్ టప్ లాడించేస్తాను.
సో ఈ విధంగా బట్టలను అయితే ఈ విధంగా ఒక రెండు బకెట్ల బట్టలను అయితే ఉతికేసాను. ఉతికేసి కుకింగ్ చేసుకొని యశ్విన్ హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాము. సో ఈ విధంగా అయితే బట్టలను అయితే ఉతికేస్తున్నాను నేను, చూసారా. సో మీరు కూడా ఏ విధంగా ఉతుకుతారో నా కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి ఫ్రెండ్స్. కానీ లేడీస్ పని అంటే మాత్రం నాకు ఈరోజు చేసే ప్రతి ఒక్క పనిలో చాలా బాధ అనిపించింది, ఇన్ని పనులు నేను ఒక్కదాన్నే చెయ్యాలా అని చెప్పేసి. సో ఈ విధంగా అట్లా బట్టలను అయితే ఈ విధంగా అయితే ఉతికేసుకున్నాను ఫాస్ట్ ఫాస్ట్గానే. హాఫ్ అన్ అవర్లో మొత్తం అన్నీ ఉతికేసానండి. ఉతికేసి నీళ్ళు కూడా తీసేసాను ఫాస్ట్ ఫాస్ట్గానే. ఎక్కువ మురికైతే లేవు, తక్కువ తక్కువ మురికినే ఉన్నాయి. అలా అని బాదకున్న బ్రష్ అది కొట్టకుండా క్యాజువల్గా నార్మల్గా అయితే ఉతికేసాను. మా ఆయన అంటారు, నీ ఉతుకు కూడా వాషింగ్ మిషన్ లాగే తిప్పి తిప్పి పడిసేస్తావు, జస్ట్ నీళ్ళు తీసేస్తావు అంతే అని చెప్పేసి. సో అతను కామెడీ చేసినా సరే నేను ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఉతికేసి పక్కన పడేసానండి. వన్ డేలో అన్ని పనులు చాలా బాగా చేస్తావు అని మా హస్బెండ్ అయితే గ్రేట్ మెచ్చుకున్నారు నన్ను. సో మీరు కూడా ఈ విధంగా ఎప్పుడైనా ఫేస్ చేస్తుంటే మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎన్ని రోజులు ఉన్నాక మరుసటి రోజు వచ్చిన తర్వాత ఎంత వర్క్స్ ఒకేసారి ఒకే రోజు ఎవరైనా చేసినట్లయితే నా కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. ఈ విధంగా అయితే ఈ రోజు వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకున్నానండి నేను. యశ్విన్ కొంచెం ఆ బొమ్మలతో ఆడుకున్నాడు కాబట్టి నాకు ఆ టైంలో ఈ పనులన్నీ సరిపోయాయి, లేదంటే చాలా కష్టం వర్క్స్ చేయాలంటే. సో ఈ విధంగా వాషింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ నీళ్ళు అయితే తీసేసుకున్న రెండు బకెట్లతోని, అవి కూడా ఫాస్ట్ ఫాస్ట్గా ఒక రెండు బకెట్ల నీళ్ళు మూడు బకెట్ల నీళ్ళు పక్కన పెట్టేసుకొని వాషింగ్ అయితే చేసేసుకున్నానండి. ఇంకా మార్నింగ్ వర్క్
ఎన్ని బట్టలు స్టాక్ చేసి ఉంచాడో చూడండి. వాషింగ్ మిషన్ పని చేయలేదు, బట్టలన్నీ వచ్చి ఉతికేసరికి నాకు చాలా టైం పట్టేసింది. చూడండి ఎన్ని బట్టలు అంటే అమ్మ బాబోయ్, మా ఆయనవేనండి బట్టలు అన్నీ, ఇంకెవ్వరు ఉండవు. ఎన్ని బట్టలు అంటే అన్ని బట్టలు ఉన్నాయి. ఒక నిమిషం ఆపండి. టీషర్ట్లు ఉన్నాయో అసలు మొత్తం ఇంట్లో ఎన్ని అయితే ఉన్నాయో అతని మీద మొత్తం అన్ని టీషర్ట్లు వాష్ చేశానండి. ఆపు.
అదేనండి, యశ్విన్కి ఫీవర్, జలుబు, దగ్గు అని చెప్పేసి హాస్పిటల్కి అయితే తీసుకొచ్చాము. కొత్త వలసలోనే ఇతను కిమ్స్ ఐకాన్లో వర్క్ చేస్తారండి, డాక్టర్ శ్రీకాంత్ డాక్టరు. సో ఇతని దగ్గర చూసారా పేషెంట్లు ఎంత జనం అయితే వచ్చారండి. ఎంబీబీఎస్ డాక్టర్ కదా, సో పిల్లల్ని ఎక్కడ పడితే అక్కడ చూపించొద్దండి, ఇప్పుడు అసలే పరిస్థితులు బాగాలేవు కదా. సో మనం ఎంబీబీఎస్ డాక్టర్లకే చూపిస్తే మంచిదని చెప్పేసి టూ ఫిఫ్టీ రూపీస్ అండి ఛార్జ్ అయితే. చాలా బాగా చూస్తారు, మెడిసిన్ కూడా తక్కువే రాస్తారు. ఇంకా హాస్పిటల్కి వెళ్ళి వచ్చేసాం కదా, ముందే కుకింగ్ అంతా చేసేసుకొని వెళ్ళిపోయాను నేను. ఇంకా రసం అది ఏమీ చేయలేదండి, రైసు అండ్ బెండకాయ ఫ్రై అయితే చేసేసి వెళ్ళిపోయాం ఫాస్ట్ ఫాస్ట్గా. అతను ట్వెల్వ్ ఓ క్లాక్ వస్తారు. సో మా టోకెన్ సెవెన్ కదా, ఫాస్ట్గా తెలివి వచ్చేసాము. ఇంక ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా డ్రెస్ చేంజ్ చేసేసుకొని ఇంకా మార్నింగ్ బట్టలు ఉతికానని చెప్పాను కదా, ఆ బట్టలన్నిటిని ఈ విధంగా మడతలు అయితే పెట్టుకుంటున్నానండి. లేడీస్కి ఎంత చేసినా పని ఉంటుంది ఇంట్లో. దానికి ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేస్తేనండి పిల్లలు హస్బెండ్తో చాలా తలనొప్పి. బట్టలు మనం ఒకవైపు మడత పెడుతుంటే ఒకవైపు లాగుతూ ఉంటారు. సో ఈవినింగ్ అయితే మార్నింగ్ ఉతికిన బట్టలన్నీ యాక్చువల్గా మిషన్ అయితే ఉతుకుతుంది కానీ బట్టలు మడతట్టడం అయితే మిషన్ చేయదు కదా. సో ఈ రోజు వరకు అయితే నేనే ఉతికి నేనే బట్టలను అయితే మడత పెట్టేసుకుంటున్నాను. సో ఎవరి బట్టలు వాళ్ళకి సెపరేట్గా పెడుతున్నాను. మా ఆయన బట్టలు అయితే మాత్రం ఎన్ని ఉన్నాయి, మా ఆయనకున్న డ్రెస్లో ఎయిట్ ఎన్నో మొత్తం అన్నీ మాపేసి పడేస్తారు. సెవెన్ ఎయిట్ ఉంటాయండి టీ షర్ట్స్. మొత్తం అన్నీ ఉతికేమో, కొన్ని ఆరలేదు. ఆరిన వరకు అయితే ఈవినింగ్ మడతలు అయితే పెట్టేసుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే అన్ని మడతలు అయితే పెట్టుకుంటున్నాను. సో ఇలా మీలో ఎంతమంది ఈ విధంగా ఈవినింగ్ మడతలు పెట్టుకుంటారో నా కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. లేడీస్ అందరికీ హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి, ఎందుకంటే డైలీ మనం రెగ్యులర్గా చేసే వర్క్స్ కదా ఇవి. చేసేసరికి తల నొప్పి అండి. ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళకి కావాల్సినవన్నీ ఇచ్చుకుంటూ చాలా హెడ్డాక్ వస్తుందండి. సో ఈ విధంగా నేను ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే ఈ విధంగా వర్క్స్ అయితే అన్నీ కంప్లీట్ చేశానండి. మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర ఫిఫ్టీన్ డేస్ వర్క్ వర్క్కి ఉండడం కాదు కానీ ఇక్కడైతే ఈరోజు మార్నింగ్ నుంచి వర్క్ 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 అలా చేస్తూనే ఉన్నాను, అసలు రెస్ట్ లేదు. ఈ విధంగా అయితే అయిపోయిందండి. బట్టలు అయితే ఇలా మడత పెట్టేసుకొని అన్నిట్లో అక్కడ పెట్టేసుకొని అక్కడ అన్నీ పెట్టేశాను. ఇంకా నైట్ వచ్చేసరికి ఇంకా యశ్విన్కి ఫీవర్ కదా, సో టిఫిన్ అయితే చేసుకున్నాము. ఇలా చ చపాతీ కాకుండా పూరీలా చేశాను, బొంబాయి చట్నీ అయితే చేశానండి. ఇలా యశ్విన్ చూసారా ప్లేట్లు.
మా ఇంట్లో కృష్ణుడు చూడండి ఎంత బాగున్నాడో క్యూట్గా. మా కృష్ణుడు అంటే మాకు చాలా ఇష్టం. మా యశ్విన్ అయితే టేబుల్ మీదకి ఎక్కి కూర్చుంటాడండి. చాలా బాగున్నాడు కదా మా కృష్ణుడు.
ఇంకా నైట్ డిన్నర్కి ఈ విధంగా పూరి అయితే చేసుకున్నానండి. ఎందుకంటే యశ్విన్ ఫీవర్ కదా, సో రైస్ ఒకరికొకటి ఒకరికొకటి ఎందుకని చెప్పేసి ముగ్గురికి ఇలా పూరీలు అయితే చేసేసుకున్నాము. చూడండి యశ్విన్ యశ్విన్ పూరి ఎలా వేసేసుకుంటున్నాడో, కర్రీ కూడా వేసేసుకుంటున్నాడు. సో మార్నింగ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా రొటీన్ అయితే ఇలా అయిపోయిందండి, రొటీన్ లాగ్ ఈరోజు. మరింత కొత్త వీడియో అయితే మీ ముందు అంటాను. Thanks for watching. Thank you all.